మండలంలో బయనపల్లె గ్రామంలో శ్రీకాంత్ అనే యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరియు జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడు, పార్టీలో ఈ నియోజకవర్గంలో అత్యంత యాక్టివ్గా ఉంటూ కార్యకర్తలకు ఈ గ్రామ ప్రజలకు తోడుగా ఉంటూ రాజకీయంగా పబ్లిక్ లైఫ్లో పైకి వస్తున్న యువకుడు. ఇటువంటి యువకుడిని డిస్కరేజ్ చేయాలని, ఇటువంటి యువకుడిని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వారి సంవత్సర విధ్వంసకర పాలనకు ప్రతీకగా ఈ యువకుడికి సంబంధించిన ఇల్లు కమ్ ఆఫీస్ దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయల విలువ మినిమం ఉంటుంది, డెమాలిష్ చేసినారు. ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. ఏటి పూరంలో కన్నా కారణం చూపించి డెమాలిష్ చేసినారు. వాస్తవానికి ఇది గ్రామదత్తమా ఏటి పూరంలో ఒక క్లారిటీ ఈ గవర్నమెంట్కు, ఈ ఆర్డీఓకు, రెవెన్యూ వాళ్ళకు కూడా లేదు. ఉంటే డిమార్కేషన్, ఉంటే మ్యాప్ ఏమన్నా అడుగుతున్నాం, ఎవరు చూపించడంలా. అది పక్కన పెడితే రెండు వేల పదిహేడులో ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టారు. అప్పుడు ఎవరి ప్రభుత్వం నుండి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపడితే అప్పటి అప్పుడే అప్పుడే కరెంటు బిల్లు కానీ, అప్పుడే హౌస్ ట్యాక్స్ కానీ ప్రభుత్వ నిధులతో, అప్పుడున్న టీడీపీ ప్రభుత్వ నిధులతో పక్కన సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి అప్పుడు ఏటి పూరంలో ఎవరికి గుర్తురాల. కేవలం శ్రీకాంత్ అనే యువకుడు ఇక్కడి నుంచి, ఈ ఇంటి నుంచి, ఈ ఆఫీస్ నుంచి మంచి పనులు చేస్తూ ఉన్నాడు. పెళ్ళిళ్ళంటే తాళిబొట్లు ఇస్తూ ఉన్నాడు, ఎవరైనా చదువుల కోసం సాయం కోరితే సాయం చేస్తూ ఉన్నాడు, ఎవరైనా విద్య కోసం వచ్చిన సాయం, ఆరోగ్యం కోసం వచ్చిన సాయం చేస్తూ ఉన్నాడు, మంచి పనులు అందుబాటులో ఉన్నాడు, మంచి పనులు చేస్తూ ఉన్నాడు అన్న ఒకే ఒక్క కారణంతో ఆ పిల్లోన్ని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి ఈ మాదిరి ఆ బిల్డింగ్నే నేలమట్టం చేయడం అనేది నిజంగా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఈ గ్రామ ప్రజలు, ఈ రూరల్ మండల ప్రజలంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు మళ్ళా చెప్పిన కారణం ఏంటి? అసాంఘిక కార్యకలాపాలు చేస్తా ఉన్నారంట. అంటే పెళ్ళిళ్ళప్పుడు ఎవరైనా తాళిబొట్లు సాయం చేయడము అసాంఘిక కార్యకలాపాల, పిల్లల చదువుకు ఎంతో కొంత సాయం చేయడము అసాంఘిక కార్య కార్యకలాపాల, హాస్పిటల్లో బాగాలేక ఎవరైనా అడ్మిట్ అయ్యి ఉంటే ఎంతో కొంత సాయం చేయము అసాంఘిక కార్యకలాపాల. నిజంగా అసాంఘిక కార్యకలాపాలు అంటే ఏందో తెలుసా? సరిగ్గా ఈ నేలమట్టం చేసిన బిల్డింగ్కు యాభై మీటర్ల దూరంలో స్కూల్ ఉంది. ఆ స్కూల్కి ఎదురుగా మందు షాప్ ఉంది, లిక్కర్ షాప్.
స్కూల్ అనేక సార్లు తల్లులు ఆ బడికి పిల్లలు ఎవరైతే అక్కడ పిల్లలు చదువుతున్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. స్కూల్ ఎదురుగా మందు షాప్ ఉంది, గుడి పక్కనే మందు షాప్ ఉంది, ఈ మందు షాప్ తొలగించండి అని చెప్పి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినారు. అది అసాంఘిక కార్యకలాపం. దాన్ని తొలగించే విషయంలో కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ చొరవ చూపలేదు, చర్యలు తీసుకోలేదు. కానీ ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న సొట్టు పెట్టి ఏటి పోరంబోకు చెరువు పోరంబోకు అన్న కారణం చూపించి, వాస్తవానికి ఇదంతా గ్రామదత్తం. కేవలం అంటే ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా హై హ్యాండెడ్గా ఈ మాదిరి చేయడం అనేది నిజంగా మీరు చేసిన ఈ ద్రోహము, మీరు ఏదైతే నేలమట్టం చేసినారో, ఏదైతే విధ్వంసం చేసినారో, ఇది ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా మనస్తాపం చెందినారు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకుంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి మరి గట్టిగా కూటమి నాయకులు తెలియజేస్తా ఉన్నాం. చేతిలో అధికారం ఉంటే నాలుగు మంచి పనులు చేయండి, చేతిలో అధికారం ఉంటే సాధ్యమైన నిర్మాణాలు చేయండి, అంతే తప్ప ఈ మాదిరి నేలమట్టం చేయొద్దని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. మీ దగ్గర అధికారం ఉంది, ఇంకా మంచి పనులు చేయండి, ఈ ఊరికి, ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి మంచి చేయండి, చెప్పిన పథకాలన్నీ అమలు చేయండి, అంతే తప్ప ఈ మాదిరి ఎప్పటి నుంచో ఉన్న బిల్డింగ్లు డెమాలిష్ చేయడము కారణమైంది. ఈ పిల్లడు శ్రీకాంత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, ఎవరొచ్చినా పలుకుతున్నాడు, సాయం చేస్తా ఉన్నాడు. మొన్న యువత పోరుకి ఇక్కడ నుంచి దాదాపు కొన్ని వందల మంది ఇదే బిల్డింగ్, ఇదే ఆఫీస్ నుంచి కొన్ని వందల మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కడపకు పోయినారు. సో ఈ బిల్డింగ్ నేలమట్టం చేస్తే
రేకులు కోసుకుంటే రేకులు కోసుకుంటేనైనా
నీట్గా తీసిన ఫోటో, నీట్గా తీసిన. వేణన్నా.
మళ్ళీ వెనకాల సర్దుకోండి అబ్బా, వెనకాల సర్దుకోండి, వాళ్ళు కనపడతా.
బాబు నువ్వు నువ్వు ఒక్కరు సెల్ తీయ, ఒక ఫోటో తీస్తాం, మళ్ళీ తీసుకుందాం. బాబు కెమెరా
బాబు
మీ చేతులు కిందకు పెట్టండి, మీ చేతులు మీ చేతులు బాబు నువ్వు.
ఏం ఆడికి అడ్డం రాకుండా ఒక నిమిషం పక్కకు రానట. ఎవరు తీయమన్నారు నిన్ను ఫోటో?
రాజేనా, ఎవరు తీయమన్నారు ఫోటో? ఆ ఎవరట నాయకుడు? ఏ నాయకుడు? ఊరికే అర్థం ఉండాలి కొంచెమన్నా.
యో నువ్వు కూర్చో.
సుబ్బయ్య, ఇల్లున్నట ప-
యో
సైడ్ ఉండా.
నేను చెప్పినాలేబ్బా, నీకు నేను సపోర్ట్ ఉండాలి.
మళ్ళా సార్, నా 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 చేతికి నేను తీస్తా.
సుబ్బయ్య,
అగ్గి తీస్తా.
మీరు ఒక్క నిమిషం ఒక్కటే ఫోటో మాకు ఒక్కటి
నా ఇట్టా ఇది ఇప్పిస్తా నేను.
కవర్ కావాలని కదా. వెనకాల చదువుకోండి అబ్బా, వెనకాల చదువుకోండి, వాళ్ళు కనపడతా.
బాబు నువ్వు నువ్వు ఒక్కరు సెల్ తీయ, ఒక ఫోటో తీస్తాం, మళ్ళీ తీసుకుందాం. బాబు కెమెరా
బాబు
యో, యో, మీ- మీ చేతులు కిందకు పెట్టండి, మీ చేతులు మీ చేతులు యో బాబు నువ్వు
ఏం ఆడికి అడ్డం రాకుండా ఒక నిమిషం పక్కకు రానట. ఎవరు తీయమన్నారు నిన్ను ఫోటో?
అని పోదాం రాని అని అందరినీ మేము కూడా తీసుకొస్తానని నా మీద కంప్లైంట్ ఇచ్చి
రాజేనా, ఎవరు తీయమన్నారు ఫోటో? ఆ ఎవరట నాయకుడు? ఏ నాయకుడు? ఊరికే అర్థం ఉండాలి కొంచెమన్నా.
యో నువ్వు కూర్చో.
సుబ్బయ్య, ఇల్లున్నట ప-
యో
సైడ్ ఉండా.
నేను చెప్పినాలేబ్బా, నీకు నేను సపోర్ట్ ఉండాలి.
మళ్ళా సార్, నా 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 చేతికి నేను తీస్తా.
సుబ్బయ్య,
అగ్గి తీస్తా.
మీరు ఒక్క నిమిషం ఒక్కటే ఫోటో మాకు ఒక్కటి.
నా ఇట్టా ఇది ఇప్పిస్తా నేను.
కవర్ కావాలని కదా.
ఇట్టా తీస్తా.
తరా మించింది సార్ ఇది అని మేము అడిగిన దానికి ఈ ఆ- ఈ లే- లేడీస్ కావాలని అందరినీ అడ్డేసుకొని పగలు కొట్టించేదని నా మీద కేసు పెట్టేశారు సార్. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు
ఆరు మేము ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగనీలేదు పొరపాటును కూడా ఒక మా- ఏం చేయలేదు.
ఆరు మంది సార్, నా చేత సంతకము. ఏం చేయలేదు సార్ మేము, ఏమి కనీసం ఒక్క మాట కూడా అనలేదు.
మేమైతే ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
నేనైతే గొ- గొడవ పడినా. చెరులో ఫారం ఒక తాగుంది కదా, అక్కడ ఇండ్లు మూడు వందల ఇండ్లు ఉండే కదా, ఊరు మొత్తాన్ని బాధ్యత కదా సార్ ఇది అని పోదాం రాని అని అందరినీ మేము కూడా తీసుకొస్తానని అని నా మీద కంప్లీట్ ఇచ్చి ఈ ఆరు ఐదు మంది మగవాళ్ళు లేక నన్ను ఆడుగుతుని ఈడ్చి కంప్లీట్ ఇచ్చి ఈ వస్తువు పగల కొట్టకుండా మేము అడ్డామంటే దానికంత బాధ్యత ఉంటుంది సార్. ఈ అందరినీ ఆరు మంది ఐదు మంది మగవాళ్ళ దగ్గర నన్ను ఆడుగుతుని ఈమెను కావాలని పెట్టించారు సార్ నాకు.
గురన్నా, మా మీరంతా ఇటు వచ్చేయండి.
అక్కడే అక్కడే బాబు మాయ వెనకలరా వెనకలరా మాయ ఇట్లా ముందుకు రా. ఆయన ఎవరు రాని రాజన్న రవి అట్లా వచ్చేయండి. ఇంకా రండి, ఇంకా రండి. ఇంకా కొంచెం రమ్మని చెప్పండి లేడీస్.
నేనే అడ్డం అవుతాను నీకు.
అర్థం చేసుకో. రానా ఇడికి రానా. యో అన్నా సీనన్నా కొంచెం వెడల్పు సర్దుకోండి నా వెడల్పు సర్దుకోండి అన్నా. నరసింహ నరసింహ
వెనక్కి రా కృష్ణ నువ్వు ఇప్పుడు
నా బోలెటన్నా
ఫోటో పెడతాలే.
ఆ మీటర్ కనిపించదాడా? ఇది తీసుకోవాలబ్బా మీరు.
మీరు ముందుకన్నా ముందుకన్నా ముందుకొస్తే కదా.
రాజన్న.
తిన్నాళ్ళు టిఫిన్ తినమని చెప్పాడు వచ్చిన.